ఆహా, ఎంత అద్భుతంగా ఉందండి! దీని రుచి అయితే అమోఘంగా ఉంది, అమృతాన్ని తలపించేలా ఉంది. ఇది ఏమిటా అని ఆలోచిస్తున్నారా? మన godhuma pindi halwa. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా చూసి చక్కగా తయారు చేసుకోండి. దీనికోసం రెండు కప్పుల గోధుమ pindi తీసుకున్నాను. నేనైతే ఆశీర్వాద్ godhuma pindi తీసుకున్నానండి. చూడండి, ఏ కప్పు అయితే మీకు కొలత చూపిస్తున్నారో అదే కప్పు అన్నిటి కొలతలకు కూడా వాడుకోవాలి. రెండు కప్పులు ఆ కప్పుతో గోధుమ పిండిని తీసుకున్నాను. అదే కప్పుతో మనం మంచి నెయ్యి, మీకు ఇంట్లో దొరికే చేసుకునే నెయ్యి అయితే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు మంచి బ్రాండ్ నెయ్యి తెప్పించుకొని వాడుకోండి. మంచి టేస్ట్ రావాలంటే మనం వాడే నెయ్యిలోనే ఈ రుచి ఉంటుంది. చూడండి, మందపాటి గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే నేను రెండు కప్పుల pindi తీసుకున్నానో godhumapindi, ఆ కప్పు నిండా ఆయిల్ పోసాను. ఒకవేళ నెయ్యి మీకు అంత లేదు అనుకున్న వాళ్ళు ఒక పావు వంతు సన్ఫ్లవర్ ఆయిల్ వాడుకోవచ్చు. కానీ నెయ్యికి వచ్చినంత టేస్ట్ మరి సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే రాదు కదా. లేనివారు ఒక ముప్పావు కప్పు నెయ్యి పోసుకొని ఒక పావు వంతు ఆయిల్ వాస రిఫైండ్ ఆయిల్ వాడుకోవచ్చు. ఆయిల్ వేడెక్కుతుంది చూడండి. ఆయిల్ వేడెక్కగానే మనం కాజు ఒక యాభై గ్రాములు, అందులోకి వెండు ద్రాక్ష కూడా కొంచెం తీసుకొని ఈ ఆయిల్లో దోరగా వేపుకోవాలి. చూడండి, ఆయిల్లో దోరగా మనం ఈ జీడిపప్పుని వేపుకోవాలి. ఆయిల్ కాదండోయ్, నెయ్యి. నెయ్యిలో మనం దోరగా వేపుకోవాలి. చక్కగా మాడకుండా గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా దీన్ని ఇలా నేతిలో వేపుకొని మనం పక్కకు తీసుకోవాలి. ఈ స్వీటు మేము క్యాటరింగ్ చేసే క్రమంలో వైశాస్ ఈ స్వీట్ చేయమని అడిగారు. క్యాటరింగ్లో స్వీట్ కావాలి కాబట్టి ఆ క్యాటరింగ్లో మాకు ఈ స్వీట్ కావాలని అడిగారు. అందుకోసం నేను ఈ స్వీట్ని తయారు చేస్తున్నాను. godhuma pindi halwa వైశాస్ బాగా ఇష్టంగా తింటారండోయ్. అలాగే రవ్వ పులిహార కూడా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అది కూడా చేశాను. ఆ వీడియో కూడా మీకు పెడతాను. ముందైతే ఈ స్వీట్ ట్రై చేస్తున్నాను చూడండి. మరి అవి వేపి పక్కన పెట్టుకున్న తర్వాత గోధుమ pindi కొంచెం కొంచెం మొత్తం దాంట్లో వేసుకొని ఉండలు కట్టకుండా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా ఆ నెయ్యిలో ఆ గోధుమ pindi రెండు కప్పులు వేసుకొని ఇలా ఉండలు కట్టకుండా చక్కగా కదిలించుకుంటూ ఉండాలి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా, లైట్ అంటే మాడకుండా pindi చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఈ నెయ్యిలో మనం కదిలించుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా వేపుకోవాలి. చూడండి, ఇలా పాకం రావాలి. మీకు ఇలా పాకం రాలేదు అనుకుంటే కొంచెం నెయ్యి కానీ లేకపోతే రిఫైండ్ ఆయిల్ కానీ వేసుకోండి. పాకం ఇలా రావాలి, గోల్డెన్ కలరుగా ఇట్లా వేగాలన్నమాట. ఈ pindi మొత్తం కూడా రెండు కప్పుల గోధుమ pindi, ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. ఇలా కదిలించుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా pindi మొత్తం కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం కదిలించుకోవాలి. దీనికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే అదే కప్పుతో రెండున్నర కప్పులు వాటర్ తీసుకొని పక్కన స్టవ్ మీద మరగబెట్టుకోవాలి. రెండున్నర కప్పుల వాటర్ తీసుకొని పక్కన స్టవ్ మీద బాగా మరిగేలాగా మనం వేడి చేసుకోవాలి. అంటే రెండున్నర కప్పులు మరిగే టైంలో కొంచెం వేడి ఆవిరైపోతాయి అనుకుంటే ఇంకొంచెం తీసుకోండి, ఒక పావు కప్పు. రెండున్నర కప్పులు అయితే దీనికి కొలత. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా మాడకుండా చక్కగా కదిలించుకుంటూ వేపుకోవాలి. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ ఎలా వస్తుందో. నెయ్యిలో గోధుమ pindi వేసుకొని ఇలా కదిలించుకుంటూ అడుగంటకుండా మాడకుండా గోల్డెన్ కలర్ వచ్చేదాకా చక్కగా ఇలా కదిలించుకుంటూ వేపుకొని ఆ pindi మొత్తం వేగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది మొత్తం, చెప్పాను కదా మీకు. ఈ టెన్ మినిట్స్ కూడా మీరు ఎక్కడా ఆపకూడదండి కలపటం, చక్కగా కలుపుతూనే ఉండాలి. అడుగంటకుండా మాడకుండా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకొని ఒక టెన్ మినిట్స్. ఈలోపు మనం వాటర్ మరుగుతాయి కదండి, పక్కన పెట్టుకున్న వాటరు ఇందులో పోసుకోవాలి. రెండున్నర కప్పుల వాటర్ అని చెప్పాను కదా, ఒక పావు కప్పు ఎక్స్ట్రానే తీసుకోండి. ఎందుకంటే మరిగే క్రమంలో కొంచెం ఆవిరైపోతాయి కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి వాటర్, ఒక పావు కప్పు. కాకపోతే పోసుకునేటప్పుడు మీరు చూసుకొని కొలత ప్రకారం పోసుకోండి. రెండున్నర కప్పుల వాటర్, రెండు కప్పుల godumapindi, ఒక కప్పు నెయ్యి, రెండున్నర కప్పుల వాటర్. చూడండి, ఇది దగ్గర పడుతుంది. మనం వాటర్ పోసుకునే సమయం దగ్గరకు వస్తుంది. చూడండి, గోల్డెన్ కలర్ చక్కగా ఎలా వేగిందో pindi మొత్తం. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం పక్కన మరిగే వాటర్ పోసి కలుపుకోవాలి.
చూడండి, ఆయిల్ చక్కగా నెయ్యి మొత్తం కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఆ మరుగుతున్న వాటర్ మొత్తం కూడా దాంట్లో పోసి కలుపుతూ ఉండాలి. మరిగే వాటర్ మాత్రమే దీంట్లో పోయాలి, ఇంకా చన్నీళ్ళు వాడకూడదు. మరిగే వాటర్ చక్కగా దాంట్లో పోస్తూ ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. మీరు కలపటం మాత్రం ఆపకూడదు, చెయ్యి మాత్రం ఆడుతూనే ఉండాలి స్వీట్ తయారు చేసుకోవాలంటే. చూడండి ఎలా తయారవుతుందో. ఇలా ఒక ఐదు నిమిషాలు అలా కదిలించుకుంటూ మనకి నెయ్యి పైకి తేలే వరకు మళ్ళీ ఇలా కదిలించుకుంటూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఆయిల్ మనకి నెయ్యి పైకి తేలే వరకు వరకు ఇలా కదిలించుకుంటూ ఉండాలి. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది ఈ స్వీటు. నేను ఎప్పుడూ తినలేదు, కానీ క్యాటరింగ్లో భాగంగా ఇది చేయటం వల్ల దీన్ని రుచి చూడగలిగాను. చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది, నెయ్యి పైకి తేలుతుంది కదా, మనం ఆ కప్పుతోనే ఒకటిన్నర కప్పు పంచదార వేసుకొని దీంట్లో ఇలా కలుపుకోవాలి అన్నమాట. ఒకటిన్నర కప్పు కొలతలు మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఒకటిన్నర కప్పు చక్కెర పంచదార తీసుకొని దానిలో వేసుకొని కలుపుకోవాలి. రెండు కప్పుల godumapindi, ఒక కప్పు నెయ్యి, అలాగే ఒకటిన్నర కప్పు పంచదార, రెండున్నర కప్పుల వాటర్. చెయ్యి మాత్రం ఆడుతూనే ఉండాలి. చూడండి, మళ్ళీ ఈ పంచదార అంతా కరిగిపోయి మనకు నెయ్యి మళ్ళీ పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక డ్రై చేసి పెట్టుకున్న వాటితో పాటు ఒక ఐదారు యాలుక్కాయల పొడి చేసి చల్లాను. యాలుక్కాయలు పొడి చేసి చల్లాను. మనం వేపి పెట్టుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నట్లయితే స్వీట్ రెడీ అయిపోయింది. చాలా అద్భుతంగా ఉంది స్వీటు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. అలాగే ఎస్వి ఆల్ ఇన్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి. యూట్యూబ్ వారు అనేక మందికి ఫార్వర్డ్ చేయటానికి కొత్తగా మేము ప్రారంభించిన ఈ ఛానల్ కూడా ఇంకా దీవించబడి ముందుకు నడవటానికి సహాయం చేయండి.